నమస్కారం అన్నయ్య. దయచేసి అన్ని రకాల కలుపు మొక్కలకు ఉపయోగపడే ఏదైనా ఉత్పత్తిని నాకు చూపించండి.
సచిన్, రెండో నెంబర్ ర్యాక్ పైన ఉన్నది ఇవ్వండి.
భూమి భద్రంగా ఉంటుంది, ఇలాంటివి ఇవ్వండి.
ఇది తీసుకోండి.
మీ దగ్గర ఎక్కువ కాలం వరకు పనిచేసే వస్తువు ఏదైనా ఉందా?
తమ్ముడు, ఇంతకీ నీకేం కావాలి? అరే, ఇవన్నిటికంటే తక్కువ ధరవే.
అన్నయ్య, చౌకగా ఉండేది ఎప్పుడూ మంచిది కాదు. అందుకే ప్రపంచం మోసపోతుంది. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నది ఇవ్వండి ఏదైనా.
అన్నీ కలిగి ఉన్నదా?
హా.
కాస్త ఆగండి. ఇదిగో PYNA సర్టిఫైడ్ పూర్తి పరిష్కారం.
PYNA సర్టిఫైడ్ ఉత్పత్తులు హిట్వీడ్ మ్యాక్స్ మరియు మ్యాక్స్కాట్ పత్తి కలుపు మొక్కలకు పూర్తి పరిష్కారం. సరే, పత్తి కలుపు మొక్కలకు పూర్తి పరిష్కారం. జాగ్రత్తగా ఉండండి, PYNA ఉపయోగించండి.